హరి ఓం అందరికీనండి. ఇవాళ ఒక ముఖ్య విషయం చెప్పాలని సంకల్పించాను. అదేంటంటే శ్రావణ మాస శుభాకాంక్షలు అందరికీ. మొదట ఈ సాధారణంగా మనం పేరెంటాలకి జరుపుకుంటూ ఉంటాం, పేరెంటాలకి వెళ్తూ ఉంటాం, మనం పిలుస్తూ ఉంటాం శ్రావణ మాసంలో. తర్వాత ఆశ్వీజ మాసంలో అయితే దేవీ నవరాత్రులు చేసుకుంటాము, అప్పుడు కూడా పిలుస్తాము, తాంబూలాలు ఇస్తాము. తర్వాత ఇంకా ఎన్నో సందర్భాల్లో వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటాం, పిలుస్తాము. ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడం మన సాంప్రదాయం, అంతవరకు చాలా బాగుంది. కానీ వాటిని మెహర్బాణీలు జోడించి మెహర్బాణీకి పోయి చక్కటి దేవుడి చిత్రాలను ముద్రించిన సంచీల్లో పెట్టి తాంబూలం ఇవ్వడం ఎంతవరకు సబబు ఆలోచించండి ఒక్కసారి. ఇలాంటి మంచి మంచి సంచీల్లో పెట్టి మనకి ఇస్తారు. పళ్ళు తాంబూలం మొదలైనవి తీసుకుని ఆ దేవుని చిత్రం ఉన్న కవర్ని ఏం చేస్తాము, చెత్తబుట్టలో పడేస్తూ ఉంటాం. కొన్ని సంచులు కొన్నాళ్ళ వరకు కాస్త బాగుంటాయి, ముచ్చటగా వాడుకుంటాము. తర్వాత వాటి స్థానాన్ని ఎక్కడికి పెడతాం, డస్ట్బిన్లోకి పడేస్తాం. అక్కడికి చేరుతుంది మన దేవుడి బొమ్మలతో ఉన్నటువంటి ముద్రించిన కవర్లు. మరి పుణ్యం సంపాదిస్తున్నట్లా, పాపం మూట కట్టుకుంటున్నట్లా ఆలోచించండి ఒక్కసారి. తర్వాత ఇంకా ముఖ్యంగా పప్పులు, ఉప్పులు, బియ్యము, బియ్యం బస్తాలు, కర్పూరము, తర్వాత అగరబత్తులు, ఇలాంటివన్నీ రోజు వాడుకునే నిత్య వస్తువులు. వాటి మీద కూడా ఈ దేవుడి చిత్రాలు ముద్రించేసి వాటిలో పెట్టి కవర్లో పెట్టి ఇస్తారు. తెచ్చుకుంటాం మనం షాప్ నుంచి. కానీ అవి ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకి అనిపిస్తుంది మనం ఏదో దేవుడి చిత్రం ముద్రించాము, సో ఎంతో మంచి పని చేస్తున్నాం, అందరికీ దేవుడిని అందరికీ దగ్గరికి తీసుకెళ్తున్నాం అని వాళ్ళకు అనిపిస్తుంది. కానీ అది ఎలాంటి పరిణామానికి చేరుతుందంటే, మనం ఆ పప్పులు ఉప్పులు పోసేసుకున్నాక, ఆ బియ్యం వాడుకున్నాక ఆ బస్తా ఏం చేస్తాం, తీసుకెళ్ళి చిత్తబుట్టలో పడేస్తాం. అంటే మనం ఏం చేస్తున్నాం, మన దేవుణ్ణి లక్ష్మీదేవిని తీసుకెళ్ళి చెత్తబుట్టలో వేస్తున్నాం అన్నమాట. మీకు దేవుడి ద్వారా మంచి లాభాలు రావాలి, మంచి జరగాలి అనిపిస్తే ఇలాంటి పనులు చేయకండి. చక్కగా మీరు మీ ఇంట్లో మీరు చక్కగా పూజ చేసుకోండి, లేకపోతే వ్రతాలు చేసుకోండి, దేవుడి గుడికి వెళ్ళండి, కొబ్బరికాయలు కొట్టండి, మొక్కుకోండి. అంతేకాని ఇలా చేయడం మూలాన్ని అదేమీ ధర్మం అనిపించటం లేదు. దానం చెయ్యండి, మీకు ఇంకా చేయాలంటే దానం చేయండి, ధర్మం చేయండి. అంతేకాని దేవుడి బొమ్మలు ముద్రించి వ్యాపారం చేయకండి. ఈ విషయం అందరికీ చేర్చండి. ఆ ప్యాకెట్స్ మీద వాళ్ళ ఫోన్ నంబర్లు ఉంటాయి. సో దయచేసి ఆ ఫోన్ నంబర్కి మీరు ఫోన్ చేసి ఈ పద్ధతి మంచిది కాదండి, మనందరం హిందువులమే, ఇక్కడ ఉన్నవాళ్ళు హిందువులు కాని వాళ్ళు వాళ్ళు ఎలాగా ముద్రించుకోవట్లేదు, వాళ్ళకి ఎలాగా అక్కర్లేదు, మనం ఈ పని చేయడం సబబుగా లేదు అని మరి అందరి అభిప్రాయం అలాగే ఉంటుందని నా ఉద్దేశము, అందుకు చెప్తున్నాను. అది అమాయకంగా భక్తి అనుకుంటున్నారు కానీ మీతో పాటు ఇతరులకు కూడా పాపం అంటగడుతున్నారని దయచేసి తెలుసుకోండి. నేనైతే చాలా కాలంగా దేవుణ్ణి ముద్రించిన సరుకులు మాత్రం కొనడం మానేశాను. అందరూ తెలుసుకుని మన హిందూ మతాన్ని గౌరవించండి దయచేసి. ఇది నా విన్నపం మాత్రమే. పుణ్యకార్యం ఏమంటే ఎక్కడ పడితే అక్కడ దేవుడి చిత్రాలని ముద్రించకపోవడమే మన ధర్మం, అదే మంచి పద్ధతి అని అందరికీ నేను తెలియజేయాలనుకుంటున్నాను. అందరికీ చేరవేయండి, ఇది అందరికీ తెలియాలి ఈ విషయం కూడాను. మనం దేవుడి గుళ్ళో దేవుణ్ణి అర్చించుకుందాము, పూజించుకుందాం, అంతేకాని రోడ్డు మీద పడేయడానికి మాత్రం మనం చేయకూడదు. అది మనకి ఒక పాపమే అంటుకుంటుంది. సో కొంచెం దయచేసి నా విన్నపం మన్నించండి. ధన్యవాదాః సర్వేభ్యః. జయతు సనాతనం, జయతు భారతం.